Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా సూపర్గా ఉండబోతుంది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు అన్నదానికి మరి అపూర్వ జీవితమే ఒక ఉదాహరణ. భూమిని బయటకు పంపించేసి యావదాస్తిని అనుభవించాలనుకున్న అపూర్వకి దెబ్బ మీద దెబ్బ పడిందా? తన సొంత కూతురు మరి చేజారిపోతుందా? శోభాచంద్ర కూతురే ఇంటికి వారసురాలు అవ్వబోతుందా అంటే అవుననే చెప్పాలి. మరి దత్తత తీసుకుంటున్న శరత్ చంద్ర కూతురు ఐసీయూలో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉన్న అపూర్వ కూతురు. దేవుడు ఎవరిని చూస్తూ ఊరుకోడు కదా. చేజేతులారా చేసుకున్న అపూర్వ మరి ఏం చేయబోతుంది? దత్తత పూర్తవబోతుందా? అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి తన గతాన్ని బయటపెట్టిన తన గతాన్ని బయటపెట్టిన గగన్ గగన్ జీవితంలో ఏం జరిగిందో తెలుసా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. అలాగే భూమి దత్తత అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్దాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఐసీయూ దగ్గరికి వస్తాడు గగన్. ఇంకా రావడం రావడంతోనే చాలా షాక్ అవుతాడు. అసలు నక్షత్ర భయపెడుతుంది అనుకున్నాను కానీ ఇంత ఘోరమైన పరిస్థితులకు ఎలా వెళ్ళింది? తను వాళ్ళమ్మలాగానే ఒకలాంటి కుట్ర కుతంత్రాలు కల మనిషి, కానీ ఇలా చేస్తుందని కలలో కూడా ఊహించలా. తను తను చనిపో చనిపోతూ నన్ను కూడా ఇబ్బంది పెట్టాలనేగా ఇలాంటి పని చేసింది నా సైట్ దగ్గరకు వచ్చి అని చెప్పేసి అనుకుంటూ గబా గబా వస్తాడు. ఇంకా చందు అంటాడు, ఏంట్రా ఎక్కడా తను అని చెప్పి అనగానే రా చూపిస్తాను అని చెప్పి ఇంకా నక్షత్రకి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఫేస్ అంతా క్లీన్ చేస్తూ ఉంటారు, బ్లడ్ అంతా తుడుస్తూ ఉంటారు. ఆ సిచ్యుయేషన్లో చూసిన చందు, ఏంట్రా ఈ అమ్మాయిని నేను లాస్ట్గా నిన్ను చూసింది మన సైట్లోనే అని చెప్పి అనగానే, అసలు ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏంటి? తను ఎందుకు వచ్చింది? ఆ తర్వాత నువ్వేమన్నావు? తను ఎందుకు అంత ప్రాణత్యాగం చేసింది? ఇదంతా చాలా పెద్ద ఇష్యూ కాబోతుందిరా గగన్. ఇది ఆ అమ్మాయికి ప్రాణాపాయం చాలా ఎక్కువగా ఉందంట. నైంటీ నైన్ నైన్ పర్సెంట్ కూడా తనకు బ్రతికే ఛాన్స్ లేదంట. నేను కనుక్కున్నాను. తీరా తను ఏం జరిగిందా అని చెప్తే తను మన సైట్లోనే మరి అక్కడ దూకి లోయలో పడిపోయింది. మరి ఇదంతా గమనిస్తే మరి ఏం జరుగుతుందో, నువ్వెలా రియాక్ట్ అవుతావో, అసలు నీకు ఆ అమ్మాయికి ఏంటి సంబంధమో నాకేం అంతుపట్టట్లేదురా గగన్ అని చెప్పి అంటాడు చందు.
ఇంకా వెంటనే గగన్, అవునరా, తన కోసం తెలియాలి అంటే నా గతం కోసం నీకు తెలియాలి. గతం ఉందా? నీ గతంలో ఏం జరిగిందిరా? చిన్ననాటి స్నేహితులం మనం, టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాం. అప్పుడు లేని గతం నీకు ఇప్పుడు ఎలా వచ్చింది? లేదురా, టెన్త్ క్లాస్కి ముందే నాకు ఒక గతం ఉంది. అవునా, ఏంట్రా అది అనగానే, అప్పుడు నాకు ఐదేళ్ల వయసు. ఐదేళ్ల వయసులో నా జీవితంలో జరిగిన సంఘటన చెప్తే నీకు ఒళ్ళు గగురు పొడుస్తుంది. అలాంటిది జరిగింది. అప్పుడు నేను నా పూర్ణి చెల్లి మా అమ్మ చేతిలో ఎత్తుకుని ఉంది. ఐదేళ్ల మ ఐదేళ్ల మనిషి నేను. నా చేతిలో ఒక టెడ్డీ బేర్ బొమ్మ ఉంది. ఆ టెడ్డీ బేర్లో కూడా ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆ టెడ్డీ బేర్తో పాటు మోసుకుని వస్తూ ఉన్నాను. మేము మా నాన్నని వెతుక్కుంటూ వచ్చాము. మా నాన్న అప్పటికే పెళ్లి చేసుకుని పూలదండతో నాకు ఎదురయ్యాడు. నాన్న అని నోరారా పిలుస్తుంటే, తప్పమ్మా, పరాయి వాళ్ళని నాన్న అని పిలవకూడదని నా గుండె పగిలేలాగా చేశారు. ఐదేళ్ల వయసులోనే నా గుండె వెయ్యి ముక్కలైనంత పని అయింది. మా అమ్మని నువ్వెవరమ్మా అని చెప్పి అడిగారు. అమ్మ చేతులు జోడించి చెల్లిని పట్టుకుని, ఏమండి మాకు అన్యాయం చేయకండి, అన్యాయం చేయకండి అంటే ఆ శరత్చంద్ర చెల్లెలకి మా నాన్ననిచ్చి పెళ్లి చేసుకుని దర్జాగా ఇంట్లో పెట్టుకున్నాడు. అది చూసిన తర్వాత మేము అక్కడి నుంచి మమ్మల్ని పంపించేసిన తర్వాత మేము ఒక రైల్వే స్టేషన్లో అనాథల్లాగా ఆ ఊరు దాటి వెళ్ళిపోమని మమ్మల్ని ఆర్డర్ వేశారు. అక్కడ ప్రాణాలతో కూడా మమ్మల్ని ఉండనివ్వకుండా రౌడీలతో చెరపట్టి రైల్వే స్టేషన్లో అమ్మ నేను కొంచెం పులిహోర తింటూ ఉంటే అప్పుడు మమ్మల్ని వేటాడి వెంటాడి మా వెనకాల పడితే ఆ టెడ్డీ బేర్లో ఉన్న అమ్మాయిని రైల్వే స్టేషన్లోనే వదిలేయడం జరిగిపోయింది. చెల్లి, అమ్మ, నేను ప్రాణాలు కూడబెట్టుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేసాము. ఆ వచ్చేయటం వచ్చేయటమే బాల్యాన్ని ఎంత బరువుగా మోసాను, అమ్మ చెల్లిని ఎలా ఒదిగి పట్టుకున్నానో, అక్కడి నుంచి ఒక్కొక్క అడుగు ఎలా వేశానో దేవుడికే తెలుసు మేము ఎలా బ్రతికామో అన్నది. ఆ పట్టుదల, ఆ నియమ నిబంధన అవన్నీ చూసుకుని ఈరోజు ఇలాంటి స్థాయికి వచ్చానురా. ఎంత కష్టం పడితే ఇన్ని కోట్లకి సంపాదన పరుడిగా మారుతాను. నా జీవితంలో ఆనందాలని, ఆశలని అన్నీ అమ్మే అనుకున్నాను. అమ్మని జీవితంలో కష్టపెట్టకూడదు అనుకున్నాను. అమ్మ చెల్లి ఆనందమే నా ఆనందంగా బతుకుతున్నాను. ఇప్పటికీ అదే జీవితం గడుపుతున్నాను. ఆ శరత్చంద్ర కూతురే ఈ నక్షత్రరా. కానీ ఆ శరత్చంద్ర, ఆ అపూర్వ, ఆ నక్షత్ర ఒక చరిత్రలో మిగిలిపోయే కుటుంబం అనుకుంటున్నావా? వాళ్ళు చేసే అరాచకాలు మామూలుగా ఉండవు. చాలా ముక్కోపిగా ప్రవర్తిస్తుంటాడు ఆ శరత్చంద్ర. తను పట్టిందే న్యాయం అనుకుంటాడు, తను చెప్పిందే వేదం అనుకుంటాడు. తన చేతిలో గన్ ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. ఏ చిన్న ప ఎక్కడ ఏం జరిగినా కానీ అది నా తప్పే అనుకుంటూ మా ఇంటి మీదకి వస్తాడు. మా అమ్మని అవమానపరుస్తాడు. మమ్మల్ని ఏదో ఒకటి అనకుండా మానట్లేదు. ఇంకా అపూర్వ విషయంకి వస్తే ఆమె ఆడ మనిషి అన్న విషయమే మర్చిపోతుంది. మా అమ్మ జీవితంతో నా జీవితంతో ఆడుకోవడంతో చాలా రాక్షసానందం పొందుతూ ఉంటుంది. ఇంకా ఏంటంటే అమ్మకి ఒకానొక స్టేజ్లో వేరే వాళ్ళతో పెళ్లి చేయాలని కూడా చూసింది. అంత కర్కోటకరాలు. అలాంటి వారి మీద ప్రేమ వస్తుందిరా. నక్షత్ర ప్రేమ ప్రేమ అనుకుంటూ నా వెనకాల పడి మా ఇంటికి వచ్చి మోసం చేసి నా ఫోన్లో నుంచి తన ఫోన్కి ఫోటోలను పంపించి మెసేజ్ పంపించుకుని ఆ మెసేజ్తో ప్రతిరోజు నన్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. నేను అవన్నిటికీ తిరస్కరించాను. ప్రేమ పుట్టదు అన్నాను, ప్రేమించలేను అన్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా నా జీవితంలోకి రావద్దని చాలా హెచ్చరించాను. కానీ వినలేదు. తను ఎప్పటికప్పుడు నాకు ఫోన్లు చేస్తూనే I love you చెప్తూనే ఉంది. నేను నా వల్ల కాదు నిన్ను ప్రేమించడం అని చెప్పి మొహం మీదే చెప్పాను. కానీ ఊరుకుంటేనే కదా, డబ్బు అహం అహంకారంతో నా సైట్కి వచ్చింది. వచ్చి ఇలాంటి పని చేసింది. ఇప్పుడు ఇది తిరిగి తిరిగి ఎటువైపుకి వస్తుంది అన్నది నాకు అర్థం కాలేదు అని చెప్పేసి అంటాడు. అవునరా గగన్, చాలా పెద్ద సమస్య వచ్చింది. తను ఏంటంటే నీ ఫోన్ నుంచి మెసేజ్లు పంపించుకుంది అని చెప్తున్నావు. ఇప్పుడేమో ఇక్కడ సూసైడ్ అటెంప్ట్ చేసింది. తనకేమో నై ప్రాణాలు, తను బ్రతికే ఛాన్స్ లేదు అంటున్నారు. తను పొరపాటున వన్ పర్సెంట్లో ఏదైనా తను చనిపోతే ఇది నీ మెడకు చుట్టుకుంటుంది. మరి ఏం చేయబోతున్నావు అని చెప్పి అడుగుతాడు చందు. ఇంకా ఏం చేయడం ఏంట్రా, నిజంగానే చెప్తాను. నాతో వచ్చిన మాట్లాడిన విషయాలు, తను అక్కడ ఉన్న అక్కడ ఉన్నప్పుడు నేను వెళ్ళిపోయిన విషయం అంతా క్లియర్ కట్గా చెప్తాను. నా మిస్టేక్ ఏం లేదు కదా అని నువ్వనుకుంటే ఎలారా? నువ్వు మిస్టేక్ చేసినా చెయ్యకపోయినా నీ సైట్లో జరిగింది. వాళ్ళు అసలే మంచివాళ్ళు కాదు అంటున్నావు. ఏ చిన్నది జరిగినా నిన్నే నీ నీ మెడకే చుట్టుకున్నట్టుగా మాట్లాడతారన్నావు. అలాంటిది సొంత కూతురు వచ్చి నీకోసం I love you చెప్పి కింద పడిపోయింది అంటే నిన్ను వదులుతారా? నిన్ను జీవితాంతం జైల్లో కూర్చోబెడతారా గగన్ అంటే అలా ఎలా చేస్తారా? న్యాయం అన్యాయం అది ఎవరు చూస్తారా? చట్టానికి కళ్ళు లేవంటారు కదా, చెప్పిందే సాక్ష్యం నమ్ముతారు. ఇదంతా చూస్తే నీ కారణంగానే తను ఇలా చేసుకుందన్న విషయం అలాగే చెప్తారు. కాబట్టి నువ్వు మామూలుగా ఫస్ట్ ఇలా పడిపోయింది అన్నట్టుగానే చెప్పు. హాస్పిటల్కి వచ్చాక తర్వాత ఏంటనేది మనం చూసుకుందాం అని చెప్పేసి నేను నాకు సంబంధించిన లాయర్ ఒకరున్నారు, అతనితో మాట్లాడతాను అని చెప్పేసి అంటాడు. సరేరా చెప్తాను వాళ్ళకి. ఎవరికి ఫోన్ చేస్తావు అనగానే ఎవరికి చేయటం ఏముంది, వాళ్ళు నాకు ఫోన్ చేశారు కదా, ముందు రోజే ఆ గోరింటాకు పిన్ని అని ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడ ఫోన్ చేసి నక్షత్ర వచ్చిందానంటే వచ్చింది అని చెప్పాను. కాబట్టి వాళ్ళు ఎలాగో రా ఇంటికి రాలేదని చెప్పి ఎంక్వైరీ మొదలుపెట్టారు కదా, చెప్దాం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి అపూర్వ సంగతంతా కృష్ణప్రసాద్ మోసంతో మరి చేస్తున్న అపూర్వ నాటకం అంతా ఎలా బయట పెట్టాడు అని అంటే, ఇంకా కృష్ణప్రసాదే ఒక భూత వైద్యుని రూపంలో మరి డ్రెస్ వేసుకుని ఇంకా అపూర్వ విషయంలో నిజం కక్కించాలని, శరత్చంద్రకి అపూర్వ నోటితోనే అపూర్వ తను చేసిన మోసాన్ని బయట పెట్టాలని, అలాగే అపూర్వ నాటకమంతా బయటపెట్టి భూమిని శరత్చంద్ర గారికి మరింత దగ్గర చేయాలని ఇంకా ఆ భూత వైద్యుని రూపంలో వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా శరత్చంద్ర, అపూర్వ, చెర్రీ అందరూ ఇంట్లో ఉండగా గదిలో నుంచి మరి అపూర్వని తీసుకురమ్మని చెప్పి అంటారు. ఇంకా చెర్రీ, భూమి లోపలికి వెళ్తారు. వెళ్ళడం వెళ్ళడంతోనే అపూర్వ ఏ భూమి అని చెప్పి మాట్లాడి నిజం చెప్పాలనుకున్న గొంతు పెగలదు కదా, గొంతు మాట రాకపోవటంతో ఆ అంటూ ఉంటుంది. చెర్రీ ఏమో అమ్మో భూమి భయమేస్తుంది, అత్తయ్య నిన్ను కొట్టినట్టే నన్ను కొడుతుందేమో అని చెప్పేసి అంటాడు. ఏం పర్వాలేదు చెర్రీ, నువ్వో చేయి పట్టుకో, నేను చేయి పట్టుకుంటాను, తీసుకొచ్చి ముగ్గులో కూర్చోబెడదాం అని చెప్పేసి అంటుంది. గట్టిగా పట్టుకో అని చెప్పేసి అనగానే చెర్రీ ఒకవైపు ఇంకా భూమి ఒకవైపు చేతులు పట్టుకుని తీసుకొస్తారు. తీసుకురాగానే అందరూ బయట నించుని భయపడిపోతూ ఉంటారు ఎవరికి వాళ్ళు. ఇంకా కృష్ణప్రసాద్ చెప్తాడు, ముగ్గులో కూర్చోబెట్టండి అనగానే నేను కూర్చోను కూర్చోను అనగానే చూసారా ఎంత పెద్ద కొరివి దెయ్యం పట్టేసిందో, ఈ దెయ్యం గనక దిగకపోతే ఈవిడ చనిపోతుంది, ప్రాణాలు తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది అనగానే శరత్చంద్ర అయ్యో అలా జరగడానికి వీల్లేదు, నా భార్య బ్రతకాలి, తనకి ఎప్పుడు ఇలా ప్రవర్తించలేదు, ఆ కొరివి దెయ్యాన్ని ఎన్ని దెబ్బలు కొట్టేనో వదిలించండి, నా అపూర్వ బతకాలి అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఇంకా మీరా కూడా అవునండి మా మా వదిన చాలా మంచిది, మా వదిన దగ్గర నుంచి ఆ దెయ్యాన్ని వదలగొట్టండి, పర్వాలేదు, చూ ఎన్ని దెబ్బలు కొట్టినా పర్వాలేదు, మా వదిన దగ్గర నుంచి ఆ దెయ్యం వదిలిపోవాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడండమ్మా మీరెవ్వరూ ఏమి భయపడకండి, ఈ కొరివి దెయ్యాన్ని నేను వదిలించగలను, కానీ మీరు తన మీద జాలి చూపించడాలు అలాంటివి ఏం చేయకండి, దెబ్బకి దెయ్యమే దెయ్యమే భయపడుతుంది, దెబ్బలతోనే వదిలించాలి అని చెప్పేసి ఇంకా కృష్ణప్రసాద్ తెలివిగా అపూర్వ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మర్యాదగా ఓం భీం ఓం భీం భస్మాయ నమః, మర్యాదగా వదిలిపెట్టి వెళ్ళు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకొచ్చావు, ఏం ఆశిస్తున్నావు, ముందుగా ఈవిడను వదిలి వెళ్ళకపోతే నేను సీసాలా పెడతాను, కట్టేస్తాను అని చెప్పేసి అనగానే ఏదో చెప్పాలని చూస్తూ ఉంటుంది. చెప్పు, గట్టిగా చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నోరు పెగలకపోయేసరికి ఇంకా వదిలిపెట్టి వెళ్ళవా, వెళ్ళనంటావా అని చెప్పి చేతిలో ఉన్న కొరడా తీసి చెళ్ళు చెళ్ళుమని మరి కొడుతూ ఉంటాడు. అమ్మో అమ్మో అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. చెప్పకపోతే ఇలాగే వంద కొరడా దెబ్బలు కొడతాను అని చెప్పేసి అటు ఇటు పారిపోతున్న అపూర్వని ఇంకా జుట్టు పట్టుకుని మొహం పట్టుకుని పౌడర్ చల్లుతూ బాగా కొడుతూ ఉంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. ఏం చెప్పాలనుకుంటుందో చెప్పలేకపోతూ ఉంటుంది. అప్పుడు అదే సమయంలో ఇది కాశీ నుంచి తెచ్చిన గంగ, ఈ గంగాజలాన్ని పట్టించండమ్మా అనంగానే ఇంకా భూమి ఆ నీళ్లు తీసుకొచ్చి అపూర్వకి పట్టించడానికి చూస్తుంటే దాంట్లో ఏమైనా కలిపిందేమో, మళ్ళీ ఏదో అయిపోతుందేమోనని తాగను తాగను అని చెప్పేసి అంటుంది. వసై అపూర్వ, ఈ నీళ్లు తాగు, తాగితే నీ గొంతు మామూలుగా క్లియర్ అవుతుంది. అప్పుడు నువ్వు నిజం ఒప్పుకో, నేను శోభాచంద్రలాగా నటించలేదని, అబద్ధం ఆడానని, నాకెవరూ పోన్లేదని నిజం చెప్పావనుకో బతుకుతావు. లేదంటే చూసావా ఆ పక్కనే ఇంకొక డబ్బాతో విషం ఉంది, దాన్ని పట్టించేస్తాను, హాయిగా ప్రాణాలు వదిలేద్దు గాని అని చెప్పేసి అంటుంది. అమ్మో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల కృష్ణప్రసాద్ మళ్ళా కొడుతూ ఉంటాడు. ఇంకా తట్టుకోలేక అప్పుడు ఈ లోపల తనకి గొంతంతా క్లియర్ అయ్యి మాట వస్తుంది. బావా అని చెప్పేసి శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్ళి దాక్కుంటుంది. ఏంటి అక్కడికి వెళ్ళి కూర్చోమని చెప్పి శరత్చంద్ర అంటాడు. లేదు బావా, ఈ భూమి నా ప్రాణాలు తీయడానికి నాటకం ఆడుతుంది, నన్ను చంపేస్తారు బావా, నువ్వే కాపాడాలి బావా. ఏంటి భూమినా? ఇదేంటి ఆంటీ, నన్ను ప్రాణాలు పోయేదాకా కొట్టారు, నాకు ఎంత భయం వేసిందో, నేనేమైపోతానానని, ఇప్పుడు తిరగతిప్పి తిరగతిప్పి నా మీద చెల్లుతారేంటి అని చెప్పానంగానే వెంటనే శరత్చంద్ర చెర్రీని పిలిచి ముగ్గులో కూర్చోబెట్టమని చెప్పి అంటాడు. ఇంకా మళ్ళా తీసుకొచ్చి చెప్పాక, చూసావా ఇది ఇది తాగితే అసలు నిజం బయట పెడుతుంది ఆఖరిసారిగా అని చెప్పేసి ఆ విషాన్ని తీసుకొచ్చి పట్టించబోతాడు కృష్ణప్రసాద్. ఇంకా పట్టించబోతుంటే అమ్మో ఆ విషం అయితే ఖచ్చితంగా చచ్చిపోతానని చెప్పేసి ఆగండి ఆగండి చెప్తాను అని చెప్పి అంటుంది. చెప్పు ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి మళ్ళా గట్టిగా అడుగుతుంటే తిక్క బాగా సరిపోయింది, దీని నోటమ్మట నిజం రావాలి అని చెప్పేసి ఇంకా కృష్ణప్రసాద్ భూమి సైగ చేసుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ కూడా మరి చెర్రీ వీళ్ళంతా భయపడిపోతూ ఉంటారు. చూడంగానే చెప్పు ఇప్పటికైనా నోరు విప్పు అనంగానే చెప్తాను, నేను నేను అపూర్వనే అని చెప్పేసి అంటుంది. అపూర్వనా అంటే అపూర్వనే, మరి నీ మీద శోభాచంద్ర పూనిందని చెప్పి నాటకం ఆడావా అని చెప్పి అనగానే అవును నాటకమే ఆడాను, నా మీద ఏ శోభక్క పోన్లేదు, నేనే అలా అబద్ధంగా చెప్పాను అనంగానే చూసారా దెయ్యం వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు అపూర్వ మాట్లాడుతుంది, ఇంకా నా పని అవసరం లేదు అనుకుంటూ అక్కడి నుంచి వైద్యుడు వెళ్ళిపోతాడు. ఇంకా సో శరత్చంద్రకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అసలు నువ్వు మామూలు మనిషివా లేకపోతే రాక్షసానందమా? నువ్వు కావాలని శోభలాగా అడ్డం పెట్టుకుని నాటకం ఆడుతావా? ఎంత పని చేశావో అని చెప్పి చెంప మీద చెల్లుమని కొట్టి గొంతు పట్టుకుంటాడు. ఇంకా నిన్ను మామూలుగా వదలకూడదు, ఇప్పుడే దీన్ని నిన్ను షూట్ చేస్తాను అని వెళ్ళి గన్ తీసుకుని కిందకి రాబోతూ ఉంటాడు. ఇంకా మీరా వాళ్ళ అత్తయ్య చెర్రీ వీళ్ళందరినీ పట్టుకుని భూమిని పట్టుకుని కాళ్ళ వేళ్ళ బతిమలాడుతూ ఉంటుంది. నన్ను కాపాడండి, బావ నన్ను చంపేస్తాడు, బావ చంపేస్తాడు, భూమి నువ్వే నాకు దిక్కు అని చెప్పి అంటుంటే గోరింటాకు పిన్ని, అమ్మో ఏంటి అపూర్వేనా మళ్ళా నాటకం మొదలుపెట్టిందా? ఎంత నాటకం ఆడుతుంది, అయినా దీనికి మూడింది, ఇది చేసే పాపాలు మామూలుగా ఉన్నాయా? అందుకనే లాస్ట్కి అటు తిరిగి ఇటు తిరిగి దీన్ని ఏమీ వదిలిపెట్టలేదు, దీనికి అనుభవించేలాగా చేశాడు దేవుడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నోరు మూసుకుని చూస్తూ ఉంటుంది గోరింటాకు పిన్ని. ఇంకా భూమి నువ్వే నన్ను కాపాడాలమ్మా, మీ నాన్న నన్ను చంపేస్తారు, నన్ను కాపాడు తల్లి అని చెప్పి అనగానే కాపాడుతాను కాపాడుతాను అని చెప్పేసి ఇంకా శరత్చంద్ర గన్ తీసుకుని వచ్చి గొంతు పట్టుకుని బయటికి గెంటైపోతుంటే నాన్న అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా ఇలాంటి పని చేయకండి నాన్న, ఎంతైనా మీ భార్య కదా, తను నిజం ఒప్పుకుంది కదా, తనని క్షమించండి నాన్న అని చెప్పి భూమి చెప్పడంతో చిన్నపిల్లవైనా చేతులెత్తి నమస్కరించాలమ్మా, నీ నీకున్నంత నీకున్నంత ప్రేమాభిమానాలు నువ్వు కురిపించే ఈ ప్రేమ నిన్ను గెలిపించాయి. నిన్ను శాశ్వతంగా శత్రువులాగా ఈ ఇంటి నుంచి దూరంగా పంపించేయాలని దత్తత ఇష్టం లేదని ఎంత చేసింది, అలాంటి మనిషిని నువ్వు ఇంకా కాపాడాలనుకుంటున్నావు అని చెప్పి అనగానే అపూర్వ చంపేయండి బావా చంపేయండి, ఏ తల్లైనా ఎందుకు ఏం ఆలోచిస్తుంది, ఎవరో ముక్కు మొహం తెలియని భూమిని దత్తత తీసుకోవాలనుకున్నావు, నా కూతురికి అన్యాయం జరుగుతుంటే నేను చూస్తానా, నా ఈ ఆస్తంతా నా కూతురిది, అలాంటిది మధ్యలో వచ్చిన ఈ భూమి తీసుకెళ్ళిపోవాలని చూస్తుంటే అందుకే నాటకమాడి నిన్ను దూరం చేసుకోకుండా ఈ భూమిని పంపించేయాలని చూశాను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. నాన్న ఇంకా తను తప్పు తెలుసుకుంది, అలాంటి మనిషిని ఇంకా మనం హింసించకూడదు అని చెప్పేసి అనగానే ఏమో నాకైతే జీవితంలో క్షమించకూడదు, అసలు ఇంట్లో స్థానమే ఇవ్వకూడదు అనుకున్నాను అని చెప్పేసి ఇంకా సీరియస్గా వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇంకా ఎవరికి వాళ్ళు వెళ్ళిపోగానే భూమి అక్కడికి వస్తుంది. చూసావా, నువ్వేదో గొయ్యి తీ తీసి ఏదో చెయ్యాలి అనుకున్నావు, ఆ గోతిలో నువ్వే పడ్డావు కదా పూర్వ, నువ్వు మామూలు దానివి కాదే, నిన్ను తక్కువ అంచనా వేశాను, నిన్ను మామూలుగా నా బావకే నాకు దూరం చేయాలని చూసావు కదా, నీ అంతు చూస్తాను ఏం చూస్తావు నా అంతు? నోరు పెగలకుండా వెయ్యి కొరడా దెబ్బలు తిన్నావు. నీలో ఇంకా బతికే ఉందా? మనిషివే మనిషివేనా? ఇప్పటికైనా మారావు అంటే మారావు, లేకపోతే ఇలాంటి దెబ్బలు పద్దాగా తినాల్సి వస్తుంది. ఇప్పటి వరకు నీదే పైచేయి అయిందని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఎప్పటికన్నా మా అమ్మ ఆత్మ శాంతించాలంటే ఈ ఇంటికి కూతురిగా నేనే ఉండాలి. నీ డబ్బు, నీ దర్పం, నీ ఐశ్వర్యం కోసం కాదు, నా తండ్రి నా తండ్రిని నోరారా పిలుచుకునే భాగ్యం కోసం నేను చూస్తున్నాను. నువ్వు మా అమ్మ సంపాదించుకున్న ఆస్తి మీద కన్నేశావు. నీకు అది రమ్మన్నా రాదు. నీ కష్టార్జితం కాదు అది, నా తల్లి కష్టార్జితం. అది ఎప్పటికైనా మా అమ్మ ఆశయాల కోసం, మా అమ్మ నాట్య కళాశాల స్థాపించాలని చూసింది. అలాంటి స్థా ఆశయాల కోసం నేను పనిచేయాలి అనుకుంటున్నాను. అంతే తప్ప ఉదాసీనంగా వచ్చిన డబ్బు కోసం దర్పంగా అహంకారంగా అనుభవిద్దామని కాదు. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకున్నావు అంటే ఈ ఇంట్లో స్థానం ఉంటుంది. లేదంటే కనుక నాకు దత్తతైన మరుక్షణమే నేను ఇంట్లో నుంచి గెంటించేస్తాను అని చెప్పేసి మరి అనేసి వెళ్ళిపోతుంది. ఈ లోపల కృష్ణప్రసాద్ మామూలు గెటప్లోకి వచ్చి, చూసావా, ఏదో సాధిద్దాం అనుకున్నావు, కానీ ఆఖరికి ప్రాణ భయంతో కొట్టుమిట్టాడావు, అది నీ స్థాయి అని చెప్పేసి సీరియస్గా కృష్ణప్రసాద్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా డాక్టర్ని కలుస్తాడు గగన్. కలవంగానే ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది ఏంటని ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాడు. చూడండి, వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎవరో వాళ్ళని పిలిపించండి, ఆ అమ్మాయి ఆఖరి స్థితిలో ఉంది, తను బ్రతికే ఛాన్సు అస్సలు లేదు అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పి బయటికి వస్తారు. ఏం చేద్దాంరా, ఫోన్ చేయరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో మరి ఇక్కడ ఇంట్లో ఎలా ఉంది అంటే ఆ మర్నాడే మరి గగ కృష్ణప్రసాద్ భూమి ప్లాన్ ప్రకారమే దత్తత యాస్టీజ్గా చేయమని చెప్పి శరత్చంద్ర చెప్తాడు కాబట్టి అన్ని దత్తత కార్యక్రమానికి ఏర్పాట్లు చేసుకుంటారు. పంతులు గారిని పిలిపిస్తారు. ఇంకా భూమి చాలా సంతోషంతో ఉంటుంది. నాన్న చేతుల మీదుగా దత్తత కార్యక్రమం చేపించుకోవాలి, ఈ ఇంటికి నేను నాన్నకి కూతురుగా మారాలి అని చెప్పి అనుకుని ఇంకా చెర్రీ అన్ని ఏర్పాట్లు చేస్తాడు. ఎదురుగా శోభాచంద్ర ఫోటో దగ్గరే అన్ని పుష్పాలు, కొబ్బరికాయలు, పళ్ళు అన్నీ ఏర్పాటు చేసి దత్తతకి ఏమేం కావాలో లాయర్లని అందరినీ పిలిపించడం జరుగుతుంది. ఇంకా అదే సమయంలో రూమ్లో కూర్చుని ఇంకా తను శరత్చంద్ర మరి ఊరుకోడు కదా, ఒప్పుకోవాలి కదా అన్నట్టుగా ఉంటే మరి భూమి శరత్చంద్ర గారు చెప్పిన మాటలు గుర్తు చేసుకొని శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వెళ్తాడు.
ఏంటి అపూర్వ, ఇప్పటికైనా బుద్ధొచ్చిందా? నువ్వు ఆస్తి కోసం అనుకుంటున్నావు, తన ఆస్తి కోసం కాదు. ఈ ఇంట్లో నన్ను నోరారా తల్లిదండ్రి కావాలనుకుంటోంది. అలాంటి భూమిని నా కూతురుగా చేసుకోవడం తప్పు లేదు. తనకి ఎటువంటి స్వార్థం లేదు. నువ్వన్నీ మర్చిపోయి వచ్చి దత్తత కార్యక్రమంలో కూర్చుంటే భూమిని దత్తత తీసుకుందాం. నక్షత్ర ఎంతో మనకి భూమి కూడా అంతే కదా అని చెప్పేసి అంటాడు. బాబా అని చెప్పాను ఇంకొక మాట మాట్లాడకు, మాట్లాడితే నిన్ను వదులుకోవడానికైనా సిద్ధం కానీ భూమిని వదులుకోలేను నేను అని చెప్పేసి అంటాడు. అది ఇప్పుడే ఇంత స్థ ఇంతగా భావన ఆకట్టుకుంది. అలాంటిది రేపు దత్తత అయితే నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఊహించుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే భూమి చాలా సంతోషంతో పట్టు లంగా ఓణి కట్టుకుని అందంగా తయారయ్యి, నాన్న పంతులు గారు మిమ్మల్ని పిలుస్తున్నారు నాన్న, టైం అయిపోతుందంట అనంగానే, ఉండమ్మా మీ పిన్నిని నచ్చ చెప్పి తీసుకొస్తున్నాను అని చెప్పి అనంగానే, అంటే ఏంటి నచ్చ చెప్పడం అంటే పిన్నికి ఇష్టం లేదా నాన్న అని చెప్పి అడుగుతుంది. అవునమ్మా తనకిష్టం లేదనే చెప్తోంది. ఇష్టం లేకపోవడం ఒక అందుకు మంచిదే నాన్న. మంచిదేంటమ్మా మంచిది, ఒక్కడిని ఎలా చేయాలి అనగానే, పర్వాలేదు నాన్న పిన్నితో అవసరం ఏమీ లేదు అని చెప్పేసి అంటుంది. అదెలా సాధ్యమవుతుందమ్మా, దత్తత కార్యక్రమంలో భర్త భార్య కలిపి తీసుకోవాలి కదా అని చెప్పి అంటాడు. రండి నాన్న అని చెప్పి చేయి పట్టుకుని తీసుకుని వెళ్తుంది. వెళ్ళంగానే హాల్లో శోభాచంద్ర ఫోటోని తీసుకొచ్చి పెద్దగా పంతులు గారి దగ్గర పెడుతుంది. ఇంకా పంతులు గారు ఫోటోకి బొట్టు పెడతారు. నాన్న మీ మొదటి భార్య శోభాచంద్ర గారే కదా, ఆవిడ చనిపోయారు కాబట్టి ఆవిడ ఫోటో పెట్టుకుని మీరు నన్ను దత్తత తీసుకోవచ్చు నాన్న అనగానే పంతులు గారు, అవునండి రాముల వారి వంటి వారే చనిపోయిన సీతమ్మ వారి విగ్రహం పక్కన పెట్టుకుని యాగం చేశారు కాబట్టి ఆవిడ ఈ అమ్మాయి ఇష్టపడుతున్నట్టు శోభాచంద్ర గారి చేతుల మీదుగా దత్తత తీసుకోవాలని చెప్పి అనుకుంటోంది, కాబట్టి మీరు ఆ ఫోటో పక్కన కూర్చుని తను దత్తత తీసుకోవచ్చు అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి ఇంకా అక్కడ కూర్చుంటాడు శరత్చంద్ర. ఇంకా వెంటనే ఫోటోకి బొట్టు పెట్టమనగానే ఫోటోకి బొట్టు పెడతాడు. పక్కనే వచ్చి మరి కూర్చుంటుంది భూమి. భూమికి కూడా కుంకుమ పెట్టమంటే పెట్టడం పెడతారు. ఇంకా పక్కనే నించుని, అమ్మాయి చూసావా మన భూమి యాక్షన్ మొదలుపెట్టేసింది, ఇంకా దూసుకుపోతోంది, మీది నువ్వు నీ కూతురు అనాథ పక్షుల్లా ఉండాల్సిందే, మొత్తం ఆస్తంతా కొట్టుకుపోతుంది, అది రోజు దానం ధర్మం అనుకుంటూ కళాశాలలు స్థాపన అనుకుంటూ మొత్తం వదిలిచ్చేస్తుంది. అప్పుడు మీరు గుడి ముందు కూర్చొని అమ్మా భిక్షాందేహి అని అడుక్కోవడం తప్ప వేరే ఉండదు. లేదంటే భూమి దగ్గరికి వెళ్ళి పదో పాతక అడుక్కో. పిన్ని నువ్వు చెప్తూ ఉంటే నాకు రక్తం మరిగిపోతుంది. మరిగిపోవడం ఏముంది, ఆల్రెడీ మరుగుతోంది, ఏ బీపీఏ వచ్చి పోతావు, ముందు చూస్తూ ఉండు ఆ కార్యక్రమం అని చెప్పి అనగానే మరి ఫోన్లన్నీ కూడా ఓ దగ్గర పెట్టి ఉంచుతారు. గగన్ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఎవరు ఫోన్లు లిఫ్ట్ చేయకుండా ఉంటారు. అందరూ దత్తత కార్యక్రమంలో ఉంటారు కదా. ఇంకా దత్తత కార్యక్రమంలో వరుసగా అన్ని ఘట్టాలు జరుగుతూ ఉంటాయి.
ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది భూమి. మరి పాలు అన్నీ తీసుకొచ్చి నీళ్లు అన్ని దారగా పోసి భూమిని ఒక్కొక్క పంచభూతాల సాక్షిగా దత్తత తీసుకోవాలని చెప్పి పంతులు గారి మంత్రాలు చదువుతూ ఉంటే అపూర్వ చూస్తూ గిలగిల కొట్టుకుపోతూ ఉంటుంది. నేనే చేసుకున్నాను, అనవసరంగా దాని విషయంలో తప్పు చేశాను అనిపిస్తుంది అనుకునే లోపల మరి దత్తత కార్యక్రమంలో ఏం జరగబోతుంది? భూమిని దత్తత తీసేసుకున్నారా? తీసుకోక ముందే మరి పోలీసులతో సహా అక్కడికి వచ్చి దత్తత కార్యక్రమంలో నక్షత్ర సంగతి బయటపడుతుందా? నక్షత్ర సంగతి తెలిసినాక దత్తత జరిగిందా జరగలేదా? మరి భూమి ఆనందంతో ఒకవైపు, మరి ఐసీయూలో రక్తపు మడుగులో ట్రీట్మెంట్తో మరి నక్షత్ర అపూర్వ చేసిన పాపానికి తన కూతురు అలా అవ్వటం, మరి శోభాచంద్ర పుణ్యానికి కడుపుతో ఉన్నప్పుడే పోగొట్టుకున్న కూతుర్ని తండ్రి దగ్గరికి రావటం ఇది జీవితంలో జరగని ఒక అపూర్వ ఘట్టం. ఎందుకంటే పా ఏ పాపం తెలియని శోభాచంద్రని అటువైపు నిండు గర్భిణితో ఉన్నప్పుడు అపూర్వ మరి మంటల్లో మంటల్లో కాల్చిపడేసింది. ఇప్పుడు తన పాపం తన మెడకే చుట్టుకుంది. తన కూతురు మరి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది. ఇలాంటి పరిస్థితిలో మరి శోభాచంద్ర కూతురు మంచి స్థాయిలో ఉంటే అపూర్వ కూతురు ఐసీయూలో ఉంది. మరి దేవుడనేవాడు చూస్తూ ఊరుకోడు కదా, ఏదో క్షణంలో ఏదో ఒకటి కర్మ వదిలిపెట్టదు కదా అపూర్వ మెడకు చుట్టుకున్న కర్మ. ఇంకా మనం తదుపరి రివ్యూ కోసం మరి వెయిట్ చేస్తూ ఉండండి. ముందుగా వచ్చేద్దాం. అలాగే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.